హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. అమెరికాలో ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ ఉంటాయి. పొంగల్ టైం అంతా ఒక టెన్ డేస్ స్నో పడుతూనే ఉంది. నెక్స్ట్ టూ డేస్ ఫుల్ వర్షాలు. ఇప్పుడు చూసారా, pogamanchuతో కప్పేసింది. మార్నింగ్ నైన్ అవుతుంది, అయినా కానీ మార్నింగ్ సిక్స్ ఫైవ్ అయినట్టుంది. ఇప్పుడు కొంచెం చూడడానికి వే అయినా కనిపిస్తుంది, కానీ మార్నింగే అసలు వే కూడా కనిపించలేదు. నేను ఇక్కడ శ్రేయాంష్ కోసం lunchbox ప్రిపేర్ చేస్తున్నాను. మోస్ట్లీ శ్రేయాంష్కి నేను lunchbox ప్రిపేర్ చేసి పంపిస్తాను. స్కూల్లో లంచ్ ఉన్నా కానీ శ్రేయాంష్ తినడు. ఫ్రైడే ఆఫ్టర్నూన్ లంచ్కి పిజ్జా ప్రొవైడ్ చేస్తారు స్కూల్లో. సో ఆ ఒక్కరోజు తప్ప నేను రిమైనింగ్ డేస్ అన్నీ కూడా నేను బాక్స్ పెట్టి పంపిస్తాను. మోస్ట్లీ స్కూల్ లంచ్ వచ్చేటప్పటికి బీఫ్ పోర్క్ ఉంటుంది. సో స్కూల్ లంచ్ చాలా వరకు అవాయిడ్ చేస్తాము. నార్మల్గా పిల్లల్ని క్యారెట్ తినమంటే అస్సలు తినరు. బట్ క్యారెట్ రైస్ ప్రిపేర్ చేసి ఇవ్వండి, ఫుల్గా తినేస్తారు. సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫుల్ క్యారెట్ లంచ్లో కన్జ్యూమ్ చేస్తారు. నైట్ నిద్రపోయేటప్పుడే చెప్పాడు క్యారెట్ రైస్ తినాలనిపిస్తుంది, రేపు లంచ్కి చేయమని చెప్పు. క్యారెట్ రైస్ ప్రిపేర్ చేసేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రాగి జావ ప్రిపేర్ చేశాను. ఈ రాగి జావని టూ టైప్స్లో తీసుకోవచ్చు. ఒకటి బటర్ మిల్క్ కలిపి తీసుకోవచ్చు, ఇంకొకటి జాగరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు నేను బటర్ మిల్క్తో ప్రిపేర్ చేశాను. మార్నింగ్ టైంలో my way of omelette ఇది. క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. బ్యాక్గ్రౌండ్లో శ్లోకాస్ వినిపిస్తున్నాయా? శ్రేయాంష్ దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు. క్లైమేట్ బాగాలేదు కదా, బస్సు ఒక టెన్ మినిట్స్ డిలే ఉంది. స్కూల్ బస్సెస్కి సపరేట్గా యాప్ ఉంటుంది. మన బస్ నెంబర్ ఇస్తే మన బస్సు ఎక్కడుంది అనేది మనం ట్రాక్ చేసుకోవచ్చు. మాకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. బస్ వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ ముందు స్టార్ట్ అవుతాము. lunchbox కూడా సర్దేశాను ఇక్కడ. కమ్యూనిటీకి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఈ వే యూస్ చేస్తే బస్సు రావడం కూడా మాకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫెన్స్ కనిపిస్తుంది కదా, అటువైపుది వేరే కమ్యూనిటీ, ఇప్పుడు మేము ఉన్నది వేరే కమ్యూనిటీ. మెయిన్ రోడ్ అస్సలు కనిపించట్లేదు, మొత్తం pogamanchuతో కప్పేసింది. ఫాల్ సీజన్లో మొక్కలకి ఆకులన్నీ కలర్స్ చేంజ్ అయ్యి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, ఈ సీజన్ కూడా చాలా బాగుంటుంది. ఒక్క కొమ్మకు కూడా ఆకుండదు, చివరి బ్రాంచ్ వరకు ఉన్న కొమ్మలన్నీ కనిపిస్తాయి. ఈ సీనరీ అంతా కూడా ఒక పెయింటింగ్లా అనిపిస్తుంది. మెయిన్ రోడ్ పైన త్రీ వెహికల్స్ ఉన్నాయి కదా, ఇవి roadworks చేస్తున్నారు. చిన్న చిన్నగా పోయిన చోటల్లా ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి యూఎస్లో చాలా ఎక్స్ట్రీమ్ వెదర్స్ ఉంటున్నాయి. అక్కడక్కడ రోడ్డు పోయిందంతే, చిన్న చిన్న గతుకులు. ఈ వెదర్లో కూడా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. రోడ్డు కూడా పై పైనే పోయింది. చాలా త్వరగా రెస్పాండ్ అయ్యి ఇక్కడ వర్క్స్ చేస్తారు. అందుకే రోడ్స్ ఎప్పుడూ కూడా చాలా నీట్గా అనిపిస్తూ ఉంటాయి.
మా శ్రేయాంష్ స్కూల్ బస్ కూడా వచ్చేసింది. పిల్లలందరూ బస్ ఎక్కి వాళ్ళ సీట్లో కూర్చున్న తర్వాతే డ్రైవర్ బస్ పోనిస్తుంది. ఈరోజు అస్సలు వెదర్ బాగాలేదు. ఎదురుగా వచ్చే వెహికల్స్ కనిపిస్తున్నాయో లేవో కూడా డౌటే నాకు. స్కూల్కి బస్సు వెళ్ళేంత వరకు కూడా నేను బస్ ట్రాక్ చేసుకుంటూ ఉన్నాను. చూడ్డానికి క్లైమేట్ చాలా బాగుంది, బట్ వెహికల్స్కి విజిబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. యాక్సిడెంట్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్కూల్ బస్ ఆగింది కదా, వెనకాల వచ్చే వెహికల్స్ అన్నీ కూడా స్టాప్ అయిపోయి ఉంటాయి. స్కూల్ బస్కి స్టాప్ సైన్ బ్లింక్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు కూడా వెహికల్స్ స్టాప్ అయ్యే ఉండాలి. వన్స్ కిడ్స్ అందరూ కూడా బస్ ఎక్కిన తర్వాత స్టాప్ సైన్ ఆగిపోతుంది, ఇంకా వెహికల్స్ అన్నీ మూవ్ అవుతాయి. మా కమ్యూనిటీకి ఆపోజిట్లోనే హైవే ఉంటుంది. చాలా కమెంట్స్ మీ కమ్యూనిటీ టూర్ చేయండి అని చెప్పి అడిగారు. త్వరలోనే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా ఈ కొబ్బరి ఉండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆంధ్రా సైడ్ అయితే మేము కొబ్బరి లౌజు అని కూడా అంటాము.
మీ ప్లేసెస్లో వీటిని ఏ పేరుతో పిలుస్తారో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. సింపుల్గా టూ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి లౌజ్ తిని చాలా రోజులు అయిపోయింది. ఇంట్లో కొబ్బరికాయ ఉంటే స్వీట్ చేద్దామని చెప్పి కొబ్బరికాయ కొడుతుంటే పెచ్చంతా పగిలిపోయి వచ్చేస్తుంది. బాగా ముదిరినట్టుంది కాయ. ఈ కొబ్బరి లౌజ్కి లేత కొబ్బరికాయ అయితే చాలా బాగుంటుంది. పైన పెచ్చంతా ఊడొచ్చేయడంతో ఎలా కట్ చేయాలో అర్థం కాలేదు. ఇంకా నైఫ్ యూస్ చేసి నేను కట్ చేస్తున్నాను. ఈ కోకోనట్లో ఉన్న వాటర్ కూడా చాలా తీయగా అనిపించాయి, చాలా బాగున్నాయి వాటర్ కూడా. ఈ కొబ్బరికాయకున్న పైన పెచ్చంతా తీసేసిన తర్వాత బ్రౌన్ కలర్లో ఉంది కదా, ఈ బ్రౌన్ కలర్ని కూడా పీల్ చేసేస్తే కోకోనట్ మొత్తం కూడా వైట్గా వచ్చేస్తుంది. దీంతో మనం కానీ లవ్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరిని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక ఫుల్ కోకోనట్ని గ్రైండ్ చేస్తున్నాను. పెద్ద ముక్కలు కట్ చేసామనుకోండి మిక్సీ జార్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. నేను ఒక ఫుల్ కోకోనట్ని గ్రైండ్ చేశాను కదా, ఇది నాకు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చింది. మనం కోకోనట్కి బెల్లం మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అనుకుంటే ఒక గ్లాస్ ఆఫ్ కోకోనట్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. మీరు కనుక తక్కువ స్వీట్ తినాలి అనుకుంటే ఒక గ్లాస్ ఆఫ్ కోకోనట్కి వన్ గ్లాస్ ఆఫ్ జాగరీ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నాను. త్రీ ఫోర్ స్పూన్స్ వాటర్ వేసుకుని కొంచెం కరగనివ్వాలి బెల్లాన్ని. ఈ కొబ్బరుండలకి ఎలాంటి పాకం అవసరం లేదు, బెల్లం కొంచెం జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. నేను వీడియోలో చూపించినట్టుగా రెండు వేళ్ళకి జిగురుగా తగిలితే నెక్స్ట్ మనం కోకోనట్ని యాడ్ చేసేసుకోవచ్చు. ఈ కోకోనట్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బెల్లంతో మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
కొంచెం దగ్గర పడిన తర్వాత యాలకుల పౌడర్, అందులోనే కొంచెం నెయ్యి వేసి కలుపుకోవాలి. కొబ్బరి ఉండలు చేయడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అని ఎలా తెలుస్తుంది అంటే, మనం కొంచెం ఈ కొబ్బరి లౌజ్ని తీసుకుని చేత్తో రౌండ్గా బాల్స్లా చేసామనుకోండి, బాల్ షేప్ లాగా రావాలన్నమాట. బాల్ షేప్ వచ్చినప్పుడు మనం దీన్ని దించి పక్కన పెట్టి చల్లారిన తర్వాత ఉండలుగా చుట్టుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకోవడమే వీటిని. చాలా సింపుల్గా, టేస్టీగా, ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో వీటిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలతలు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నేను తీసుకున్న ఒక్క గ్లాస్ కోకోనట్కి ఇరవై ఐదు కొబ్బరి ఉండల వరకు అయ్యాయి. వీటిలో కూడా అక్కడక్కడ కొబ్బరి తగులుతూ ఉంటేనే బాగుంటుంది, ఫుల్గా గ్రైండ్ చేసేయొద్దు. పర్ఫెక్ట్ కలర్ అండ్ టెక్స్చర్ కూడా వచ్చింది. చూడ్డానికి చాలా బాగున్నాయి. అండ్ టేస్ట్ వైజ్ అయితే అక్కడక్కడ కొబ్బరి తగులుతూ స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నాకు నా ఫ్యామిలీకి అయితే చాలా బాగా నచ్చాయి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.